పితా పుత్ర పవిత్రాత్మ నామమున. మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉందురుగాక. క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రార్థన ఎలా చేయాలి, ప్రార్థన ఎలా చేయకూడదు, ఎలా చేయాలి, ఎలా చేయకూడదని ఈనాటి సువిశేషంలో ప్రభు మనకి బోధిస్తూ ఉన్నారు. ప్రార్థనకై ఇద్దరు దేవాలయముకు వెళ్ళారు. ఒకడు పరిసయ్యుడు, ఇంకొకడు సుంకరి. వారి ప్రార్థన ఎలా ఉందో ప్రభు పూసగుచ్చినట్లు చెబుతున్నారు. దేవుని ఎదుట క్షమాపణ పొంది సంతోషంగా ఇంటికి తిరిగి వెళ్ళినది సుంకరియే కానీ పరిసయ్యుడు కాదు. ప్రియులారా, మనం చేసే ప్రార్థన దేవునికి ఇష్టంగా ఉందా, అయిష్టంగా ఉందా అని ఆత్మ పరిశీలన చేసుకుందాం. చేసిన పాపముల కొరకు పశ్చాత్తాపపడదాం. సర్వశక్తి గల సర్వేశ్వరుని చెంతను,
సహోదరి సహోదరులారా, మీ చెంతను నా పాపములను ఒప్పుకొనుచున్నాను. ఏలయన తలంపు చేతను, వాక్కు చేతను, క్రియ చేతను, అశ్రద్ధ చేతను బహు పాపము చేసితిని. ఇది నా తప్పు, ఇది నా తప్పు, ఇది నా గొప్ప తప్పు. అందుచేత నిత్య కన్యకైన పరిశుద్ధ మరియమాతను, సకల దూతలను, పునీతులను, సహోదరి సహోదరులారా, మీరును మా ప్రభువైన మన సర్వేశ్వరుని ప్రార్థింపవలెనని బ్రతిమాలుకొనుచున్నాము.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు మనకు దయచూపి మన పాపములను మన్నించి మనలను నిత్య జీవితమునకు చేర్చుదురుగాక. ప్రభువా దయచూపుము. క్రీస్తువా దయచూపుము. ప్రభువా దయచూపుము. ప్రార్థించుదము. ఓ ప్రభువా, మేము ప్రతి సంవత్సరము తపో నియమములను సంతసముతో ఆచరించుచున్నాము. ఈ విధముగా పాస్కా పవిత్ర కార్యములందు భక్తి శ్రద్ధలతో పాల్గొని వాటి పరిపూర్ణ ఫలములను ఆనందముతో అనుభవింతుముగాక. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. మొదటి పఠనం చదువుదాం.